దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నేటి అనుదిన వాక్యము హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 14వ వచనము. తన తోడు అని ప్రమాణము చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. ఇటు పరిశుద్ధ వాక్యము ప్రభువు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రమాణంతో ముద్రించబడినటువంటి పరలోక వాగ్దానము. దేవుని వాక్యము కేవలము మాట మాత్రమే కాదు, అది ప్రమాణంతో ముద్రించబడినటువంటి నిత్య వాగ్దానం. ఆ వాగ్దానం పరలోకంలో స్థిరపరచబడి భూమి మీద నెరవేర్చబడుతుంది. అబ్రహాము పొందినటువంటి ఆశీర్వాదం క్రీస్తు ద్వారా మనకు కూడా చేరింది. తోడు అనగా దేవుడు మనతో ఉన్నాడు అనేటువంటి ఒక నిశ్చయత, ఒక ప్రమాణం. ఆ అచంచలత్వమైనటువంటి ఆ యొక్క ప్రమాణము, ఆ యొక్క వాగ్దానము మారనిది. అది నమ్మకానికి ఆధారంగా ఉంది. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన మనల్ని విడువడు, ఎడబాయడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, భయపడకు, దిగులు పడకు, నేను నీకు తోడుగా ఉండి నేను నిన్ను నిశ్చయంగా విస్తరింపజేతును, నిశ్చయంగా ఆశీర్వదింతును అని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆ వాగ్దానం చేసిన దేవుడు మనకు తోడై ఉండి మనల్ని నిశ్చయంగా గమ్యానికి చేరుస్తాడు. ఇటు పరిశుద్ధ వాక్యము ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.